విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ భారత విద్యార్థి సమాఖ్య నగరంలోని కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేసింది. రాష్ట్ర కార్యదర్శి కె ప్రసన్నకుమార్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని, జీవో నంబర్ పదిహేను రద్దు చేయాలని, తల్లికి వందనానికి సంబంధించి పెండింగ్లో కోరారు. సంక్షేమ వసతి గృహాల్లో సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యారంగంలో సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి fee reimbursement G O number seventy seven రద్దు చేసి పీజీ విద్యార్థులందరికీ ఫీజులు చెల్లించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఆందోళన బాట చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యార్థులకి మేలు చేస్తారని విద్యార్థులందరూ ఆశించారు. కానీ విద్యార్థులు మేలు జరగకపోగా విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. దాదాపు గత రెండు సంవత్సరాల నుంచి విడుదల చేయాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. విద్యార్థులు కాలేజీలకు వెళ్తుంటే మీరు ఫీజులు కడితేనే విద్యార్థులకి సర్టిఫికెట్లు ఇస్తామని ఈరోజు యాజమాన్యాలు చెప్తా ఉన్నారు. యాజమాన్యాలు కూడా బాధ కూడా, మేము ఫీజులు ప్రభుత్వం నుంచి రాకపోతే మేము కాలేజీలు ఎలా నడపాలి అనేటువంటి ఆవేదన కూడా చెందుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఫీజులు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో రద్దు చేసి పీజీ విద్యార్థులందరికీ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తామని చెప్పారు. దాదాపు ఈ P G O number seventy seven వల్ల దాదాపు రాష్ట్రంలో డెబ్బై వేల మంది విద్యార్థులు పీజీ చదువుకోవడానికి అనర్హులుగా మిగిలిపోయారు. అందుకనే వాళ్ళందరికీ పీజీ చదువుకునే దానికోసం జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సంక్షేమ హాస్టల్లో చాలా అధ్వానంగా ఉన్నాయి. నేను చెప్పడం కాదు, స్వయానా రాష్ట్ర న్యాయస్థానం ఈరోజు విజయనగరం లాంటి చోట్ల రెండు వందల ఇరవై ఐదు ఎనిమిది మంది విద్యార్థులకి ఒక వాష్రూమ్ ఉందని న్యాయస్థానం పేర్కొంది. కాబట్టి రాష్ట్రంలో చాలా అధ్వానంగా ఈరోజు సంక్షేమ హాస్టళ్ళు ఉన్నాయి. ఈ సంక్షేమ హాస్టళ్ళకి నిధులు కేటాయించాలి. ప్రతి విద్యార్థికి నెలకి మూడు వేల రూపాయల చొప్పున మెస్ బిల్లు కూడా పెంచాలని ఈ డిమాండ్స్ ఇప్పటికి కూడా పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో చలో విజయవాడ కూడా నిర్వహిస్తాం, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
రిప్రజెంటేషన్ మీరు కలెక్టర్ గారికి అందజేశారా?
ఇస్తున్నామండి. మేము ఇక్కడ కలెక్టర్ కలెక్టర్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి ధర్నా ముగించుకున్న తర్వాత వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళమని కలెక్టర్ గారిని కూడా మేము కోరడం జరుగుతుంది.
కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో లోపం జరుగుతూ ఉంది. ఈరోజు ఇదే విజయవాడ నగరంలో గతంలో విద్యాశాఖ మంత్రి గారు మధ్యాహ్న భోజన పథకం జూనియర్ కాలేజీల్లో ఓపెన్ చేసేటప్పుడు రాధానగర్ జూనియర్ కాలేజీ విద్యార్థులకు అనేక హామీలు ఇచ్చారు. మరి ఈ రోజుకి ఆ హామీలు నెరవేర్చలేదు. ప్రహరీ గోడ కట్టిస్తామని చెప్పారు. ఈ విజయవాడ నగరంలో ఉన్నటువంటి హాస్టల్ సమస్యలు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే ఆ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. నూతన బిల్డింగ్లు కట్టిస్తామని చెప్పారు. కానీ ఈ రోజుకి మంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. దీంతో పాటుగానే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్ హాస్టల్ విద్యార్థులకి అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి విజయవాడ నగరంలోనే ఇట్లాంటి పరిస్థితి ఉంటే ఇంకా రూరల్లో జిల్లాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. మరి వెంటనే విద్యారంగ సమస్యలు, హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు ఎస్ఎఫ్ఐ కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.